హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ అయితే పెట్టక చాలా రోజులు అయిపోయింది కదండి. ఎందుకనేది నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను మీకు. ఇదైతే మధ్యాహ్నం భోజనంలోకి బెండకాయ పులుసుని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వాష్ చేసుకొని ఇలా వాటర్ వేసి నానబెట్టేసి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి మసాలా కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసి లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడిపోనివ్వద్దు. మెంతులు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, చేదొచ్చేస్తుంది. ఫ్లేవర్ కోసం మాత్రమే వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది మెంతుల టేస్ట్ ఈ కర్రీకి అయితే. ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మనం మసాలాలు ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కుదరకపోతే తప్పదులేండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లార్చుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి తాలింపు దినుసులు ఎండుమిర్చి వేసి తాలింపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇందులో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమోటా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఒక్క మీడియం సైజు టమోటాను కూడా వేసేసి ఈ విధంగా టమోటాలన్నీ మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బెండకాయ ముక్కల్ని క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, అలాగే రుచికి తగినంత సాల్టు, మనం తినగలిగినంత కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి వీటన్నింటిని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మనం వేసిన ఉప్పు కారాలన్నీ ఈ బెండకాయలకి పట్టాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసాన్ని సపరేట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ బెండకాయలన్నీ మనకి మంచిగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, బెండకాయలు అనేవి మనకి మంచిగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి, ఉప్పు కారాలన్నీ సరిపోయాయో లేదో అని. చూసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, అలాగే మెంతులన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసేసి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో 2 నిమిషాలు మనం ఈ కర్రీని మగ్గించుకోవాలి.
అంతే అండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye అండి.